హలో ఆల్, నేను మీ Pratyusha and welcome back to my channel PrathyuMani Vlogs. And Rohan chips తినేది ఎందుకు చూపిస్తున్నా అంటే, యాక్చువల్లీ లేస్ పైన ఇట్లా గూగుల్ పేలో ఒకటి క్యూఆర్ కోడ్ వెనకాల ఇచ్చిండనమాట. అది స్కాన్ చేస్తే ఒక కోడ్ వస్తుంది. అది ఎంటర్ చేస్తే మనకి జీపేలో డబ్బులు వస్తాయని వచ్చింది. రెండింటికి నాకు 5 5 రూపీస్ వచ్చినాయి అనమాట. చిన్నప్పుడు మనకి స్టిక్కర్స్ ఇంకా ఇట్లాంటివి వస్తుండే కదా, అవన్నీ మెమరీస్ లాగా గుర్తొచ్చి నేను అది వీడియో క్యాప్చర్ చేసిన. అండ్ ఆ చాక్లెట్స్ ఏమో క్రిస్మస్కి మా ఇంటి దగ్గర వాళ్ళు ఇచ్చిండ్రు అనమాట, అంటే నేబర్స్ అపార్ట్మెంట్లో, మమ్మీ వాళ్ళ అపార్ట్మెంట్లో వాళ్ళు. అండ్ చిన్నోడికి 45 డేస్ వ్యాక్సిన్ టైం అయితే వచ్చేసింది. సో అమ్మ, నాన్న, నేను వెళ్ళినాం అనమాట. ఫస్ట్ ఇంటి దగ్గర ఉన్న ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లో అడిగితే ఒక అర్బన్ పిహెచ్సి, యూపీహెచ్సి ఉంటుంది కదా, సో అక్కడికి చెప్పిండ్రు అనమాట. సో వాడికి 45 డేస్ అయ్యి అంటే వెడ్నెస్డే అండ్ సాటర్డే మాత్రమే ఇస్తారు కదా వ్యాక్సిన్స్. సో మాకు ఈ విషయం ఎక్కువ తెలియదు అనమాట, ఎందుకంటే రోహన్కి మొత్తం ప్రైవేట్లోనే వేయించినాము. తర్వాత వీటి కోసం అని చెప్పి పిహెచ్సిలో కనుక్కుంటే వెడ్నెస్డే అండ్ సాటర్డే అని చెప్పిండ్రు అనమాట. సో మేము వెన్స్డే వెళ్ళినాము వాళ్ళు చెప్పిన డేట్కి మేము కనుక్కొని. అండ్ ఈ వీడియో ఆమె క్యాప్చర్ చేయొద్దు అని చెప్పింది డాక్టర్, సో నేను ఆపేసాను అనమాట. ఏంటంటే వాడికి వ్యాక్సిన్ ఇచ్చేటప్పుడు నేను అమ్మనే కూర్చోబెట్టిన, because వాడు ఏడుస్తే నాకు అసలు చూడలేను, అంత చిన్న పిల్లలు కదా, అమ్మ నువ్వే కూర్చో, నేనైతే కూర్చోను వాడిని పట్టుకొని అని చెప్పిన అనమాట. బట్ ఒకవేళ మా మమ్మీ లేకపోతే నేనే పట్టుకునేదాన్నేమో, బట్ స్టిల్ ఆ ఆప్షన్ ఉంది కాబట్టి మా మమ్మీని కూర్చోమన్నా. అండ్ వీడికి ఫీవర్ వచ్చింది, కాళ్ళు చాలా నొప్పి, అస్సలు నా మీద నుంచి అస్సలు కదలలేడు. నా ల్యాప్ పైనలే లిటరల్లీ ఒక 12 అవర్స్ ఉన్నాడు. ఈవినింగ్ 6 o'clock నుంచి స్టార్ట్ చేస్తే, సారీ 3 o'clock నుంచి స్టార్ట్ చేస్తే నైట్ 3-4 అయ్యింది. ఆల్మోస్ట్ ఎర్లీ మార్నింగ్ అయ్యేదాకా వాడికి ఆ పెయిన్ పోయేదాకా అట్లనే నా ల్యాప్ మీదనే ఉన్నాడు. పాపం అనిపించింది. అండ్ మా హస్బెండ్ ఏంటంటే ఫోన్ పెట్టుకోవడానికి ఎక్కడికైనా మ్యాప్స్ కోసం అని చెప్పేసి స్టాండ్ కోసం అని ఒక చోట ఆపి ఉండే అనమాట. అండ్ ఇవన్నీ మా చిన్నప్పటి ఫొటోస్, మా మమ్మీ ఎందుకో తీసింది అవన్నీ చూద్దామని, ఓల్డ్ మెమరీస్ అన్నీ రీకాల్ చేసుకున్నాం మేము. ఆ రోజు నైట్ మా డాడీ చాలా స్నాక్స్ తీసుకొచ్చిండు అనమాట. స్నాక్స్ తెచ్చేసరికి ఇంట్లో అసలు మా మమ్మీ ఏం వండలేదు. ఇది చూడండి, చాక్లెట్ ఇడ్లీ, సమోసా, ఇంకా కట్లెట్, జిలేబీ, ఢోక్లా ఉంటుంది కదా, ఢోక్లా, నార్మల్ ఇడ్లీ తెచ్చిండు చాక్లెట్ ఇడ్లీతో పాటు, ఇవన్నీ తెచ్చిండు అనమాట. సో అవన్నీ తినేసి లాస్ట్కి కొంచెమే అమ్మ కర్డ్ రైస్ చేసింది, కర్డ్ రైస్ తిన్నా. అండ్ మా వదినేమో ముగ్గేస్తుందన్నమాట. అండ్ నేను కూడా మా వదినకి హెల్ప్ చేద్దాం అనుకున్నా. ఇది ఎర్లీ మార్నింగ్ వీడియో అయితే కాదు, ముందు రోజు 31st night అనమాట. 31st నైటే ముగ్గేసేసింది, because mornings ఇంకా చల్లగా ఉంటుంది అట్లా అని చెప్పేసి నైటే ముగ్గేసింది అనమాట. రోహన్ మా వదినతో పాటు బయట కూర్చొని ఉన్నాడు, వాడికి స్వెటర్ వేసి కూర్చోబెట్టిన, సాక్సులు కూడా వేసుకున్నాడు. నేను ఎందుకంటే అంత అంటే ఇప్పుడు ఇంకా జస్ట్ postpartum ఫేజ్లోనే ఉన్నా కదా, అందుకని చెప్పేసి నేను మా వదినకి ఏం హెల్ప్ చేయలేకపోయినా. అండ్ కొంచెం ఏంటంటే మరీ ఎక్కువ పెద్దగా కూడా వేయలేదు వదిన, ఒక్కతే కదా, అందుకని కొంచెం చిన్నగా వేసింది.
అండ్ చిన్నగా ఉంది, క్యూట్గా ఉంది, మంచిగా ఉంది ముగ్గు మాత్రం మంచి కలర్ఫుల్గా వేసింది అనమాట. రోహన్ గాడేమో ఇది ఈ కలరు అది ఆ కలర్ అని చెప్తున్నాడు. Butterfly butterfly flying so high. ఇది చూడు ఏమేసింది అత్త? ముగ్గులా అమ్మా. వదిలే. And coming to the interesting part, సంక్రాంతికి ఎవరెవరు పిండి వంటలు చేసుకుంటారు? తెలంగాణ సైడ్ అయితే ఖచ్చితంగా పిండి వంటలు చేసుకుంటారు. అప్పాలు, చెగోడీలు, సకినాలు, ముద్దలు అంటే బెల్లంతోని పల్లీల ముద్దలు, నువ్వుల ముద్దలు ఇవన్నీ చేసుకుంటారు కదా. సో ఎవరెవరైతే చేసుకుంటారో ఒక లైక్ కొట్టండి అండ్ కింద కమెంట్ కూడా చేయండి మీరు ఇంకేం స్పెషల్స్ చేసుకుంటారు అని చెప్పేసి. సో ఇవి చెగోడీలు ఇట్లా తాల్చి చేస్తున్నారనమాట మా మమ్మీ అండ్ ఆల్సో మా వదిన. నువ్వేంది మరి చెయ్యవా, వీడియో మాత్రమే తీస్తావా అని అనుకుని తిట్టుకోకండి. ఇవేంటంటే భోగిపళ్ళ కోసం యాపకాయలు అని చిన్నగా చేస్తారనమాట. దాంట్లో రేగిపళ్ళు అవన్నీ కలిపి తలపైన పోస్తారు పిల్లలకి. అండ్ ఇప్పుడు చిన్నోడు కూడా ఉన్నాడు, రోహన్ కూడా ఉన్నాడు, ఇద్దరు ఉన్నారు కాబట్టి అమ్మ అవి కూడా చేసింది కొన్ని. దాంట్లో రేగిపళ్ళు, జీడిపళ్ళు, ఇవి చేసిన యాపకాయలు, డబ్బులు, ఫ్లవర్ పెటల్స్ అవన్నీ వేసి పోస్తారు. So coming to the topic, నువ్వేంది వీడియోలు తీస్తావా మరి చెయ్యవా అని అనకండి. Because నేను ఇంకా postpartum పీరియడ్లోనే ఉన్నా కదా, జస్ట్ 2 మంత్స్ ఇంకా కాలేదు. సో అందుకని చెప్పేసి. అండ్ మెయిన్ థింగ్ మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం మరీ అంటే కూర్చొని చేసే చిన్న చిన్న పనులు చేయొచ్చు, అంతేగాని ఇట్లా హెవీ ఎక్కువ వర్క్ అయితే మనం చెయ్యొద్దు. అంటే postpartum పీరియడ్లో ఉన్న వాళ్ళు, because ఒక 3 మంత్స్ అన్న మంచి రెస్ట్ అనేది ఉండాలి ఎవరికైనా. అప్పుడే మనము ఫ్యూచర్లో మన పిల్లల్ని మంచిగా చూసుకోగలుగుతాము, మన బాడీ అనేది మన చేతిలో ఉంటుంది. కాకపోతే అట్లా కాకుండా డెలివరీ అయిన వెంటనే ఫస్ట్ 3 మంత్స్ మనం పని చేస్తూ ఎక్కువ ఎఫర్ట్ పెడితే ఏంటంటే మన బాడీ అనేది చాలా వీక్ అయిపోతుంది. ఆ ఎఫెక్ట్ అనేది మనకి ఇంకా లైఫ్ లాంగ్ ఉండిపోతుంది అనమాట. నడుము నొప్పులు, చేతులు, కాళ్ళు అవన్నీ నొప్పులు. కానీ కూర్చొని చిన్న చిన్నగా చేసే పనులు అయితే మనం ఖచ్చితంగా చెయ్యొచ్చు. సో అదైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. It's okay అండి. మనం మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఖచ్చితంగా హెల్ప్ అడిగి మరీ చేయించుకోవచ్చు postpartum పీరియడ్లో. ఎందుకంటే బేబీని చూసుకోవడమే ఒక పెద్ద థింగ్ కాబట్టి అంత ఈజీ కాదు ఏదైనా కూడా. అండ్ మనం హెల్ప్ అడిగి వాళ్ళ చేత హెల్ప్ తీసుకోవడం is not a wrong thing. ఈ ఒక్క 3 మంత్స్ మనం హెల్ప్ తీసుకుంటే తర్వాత మనం చాలా స్ట్రాంగ్గా ఉండొచ్చు. అండ్ don't hesitate, ఖచ్చితంగా హెల్ప్ తీసుకోండి హస్బెండ్ది, ఇంట్లో ఎవరు ఉంటే వాళ్ళది. అండ్ ఇవేంటంటే సంక్రాంతి కోసం nomulu రెడీ చేస్తున్నాం అనమాట. సో ఇవి చిన్నగా దారాలు కట్టడం అవి చిన్న పనులు ఉన్నాయి. సో అమ్మ నేను ఇద్దరం కూర్చొని చేస్తుండే. ఇవేంటి చిన్న చిన్న ప్లాస్టిక్ చెంబులు అనుకుంటున్నారా? సో డెలివరీ అయిన వాళ్ళు బాలెంత నోములు అని నోముకుంటారంట. వాటికి ఏంటంటే ఇటుక అంటున్నాం అంటే మన కుండలు ఉంటాయి కదా, సో మట్టితో చేసిన కుండలు నోముకునే వాళ్ళంట 13. కాకపోతే ఇప్పుడు అవన్నీ అసలు ఏం యూజ్ చెయ్యం కదా, అప్పట్లో అయితే యూజ్ చేసుకునే వాళ్ళు కాబట్టి ఓకే. ఇప్పుడు యూజ్ చేయం కాబట్టి ప్లాస్టిక్వి తీసుకొచ్చిండ్రు అనమాట అమ్మ వాళ్ళు. అండ్ ఇది నేను మెడలో నా తాళి లేదు, ఓన్లీ నల్ల పూసలే వేసుకున్నా. ఎందుకంటే నా రాగి తీగతోని పగడాలు ముత్యాలు అవి చుడతారు కదా, అది సన్నం అయిపోయింది. సో అందుకని అది మళ్ళీ చుట్టించడానికి అని చెప్పి ఇచ్చి ఉండే, అందుకని నేను నల్ల పూసలు వేసుకున్నా. దాని తర్వాత తాళి వచ్చింది చూడండి, రాగి ఇట్లా మెరుస్తుంది, అప్పుడే చుట్టించుకున్న తాళి. సో అందుకని మెడలు వేసుకున్నా. అండ్ నేను ప్రెగ్నెంట్తో ఉండే రోహన్ అప్పుడు. రోహన్ అప్పుడు కూడా 13 గరిజలు నోముకున్నా. అంటే ఒక గరిజ లోపల ఇంకో చిన్న గర్జ, కజ్జికాయలు అంటారు అనుకుంటా కొంతమంది, మేమైతే గర్జలు అంటాం. సో గర్జ లోపల ఇంకో చిన్న గర్జ, పొట్ట గర్జలను నోముకున్నా అనమాట. అండ్ ఈసారి సోమవారం అంటే మండే వస్తుంది కాబట్టి శివుడిది సెట్ లాగా ఇట్లా నోముకుంటున్నారు అందరూ. ఒకటి విభూది అండ్ దానికి జంజము, ఒకటి లింగంతో ఒక రేకు, ఇట్లా శివుడి సెట్ నోముకుంటున్నారంట. సో అందుకని 13 శివలింగాలు అవన్నీ ఒక సెట్ లాగా వచ్చింది. అండ్ రోహన్ వాళ్ళ అత్తతో ఆడుకుంటున్నాడు, మా వదిన. వాడికి రోజు కొంచెం పిండితోటి మా మమ్మీ క్లే లాగా కలిపిస్తే వాడు రోజు ఆడుకుంటాడు అనమాట. అమ్మ ఊయా చేయి ఊయా చేయి అంటాడు. ఊయా అంటే వాడి భాషలో వినాయకుడు. అండ్ మా వదినతోటి వాడు వినాయకుడు చేయించుకున్నాడు. అండ్ మా వదినేమో ఒక చిన్న ప్లేట్ లాగా చేసి దానిపైన లడ్డూలు కూడా పెట్టిందనమాట, ఉండ్రాళ్ళలాగా పెట్టి వాడికి ఇచ్చింది. సో వాడు కూడా ఖుషి అయిపోయిండు. సో నా వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ నేను ఇంకా ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ పేరెంట్స్కి సంబంధించి, మదర్హుడ్కి సంబంధించిన వీడియోస్ కూడా పెట్టాలనుకుంటున్నాను. Please do like, share and also subscribe to my channel. నా బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి, సో that నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much for watching this video. Bye.